Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు బీట్రూట్తో హల్వాని ప్రిపేర్ చేసుకుందాము. రక్తహీనత ఉన్నవాళ్ళు డైలీ ఈ బీట్రూట్ జ్యూస్ని కానీ కర్రీని కానీ ఏదో విధంగా మనం తీసుకున్నామనుకోండి, ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అలానే కర్రీస్ చాలామంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఈ విధంగా హల్వాని చేసుకొని తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను షుగర్తో కాకుండా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంత హెల్తీగా ఉండే బీట్రూట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బీట్రూట్ని తీసుకున్నాను. ఈ బీట్రూట్ని నీట్గా వాష్ చేసేసి తొక్క తీసేసి తురుము పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. గిన్నె మటుకు మందంగా ఉండే గిన్నెని తీసుకోండి. తర్వాత ఇందులో కొన్ని బాదం పలుకులు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మటుకు మీరు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చండి. ఖర్జూరం కూడా వేసుకోవచ్చు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఈ విధంగా ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బీట్రూట్లో పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ, ఈ బీట్రూట్లో వాటర్ వస్తుందండి, ఆ వాటర్ మళ్ళీ ఇంకే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. గిన్నె మటుకు మందంగా ఉండే గిన్నెనే తీసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా బీట్రూట్లో నీళ్లు మొత్తం ఇంకే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో రెండు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు స్వీట్ కనుక కొంచెం ఎక్కువగా తినగలిగితే రెండు వందల యాభై గ్రాముల బెల్లాన్ని తీసుకోవచ్చు. అంటే హాఫ్ కేజీ బీట్రూట్కి పావు కేజీ బెల్లాన్ని వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో ఈ బెల్లం కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులో హాఫ్ లీటర్ చిక్కటి పాలుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పాలుకి బదులు కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కోవా అయినా వేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలు మొత్తము ఇంకే వరకు మరిగించుకోవాలి.
చూడండి, ఈ విధంగా పాలు మొత్తము ఇంకిపోయి దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో మూడు యాలకులు మెత్తగా దంచుకొని పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కిస్మిస్లు డైరెక్ట్గా వేసుకుంటున్నానండి, వేయించుకోలేదు, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇవి బాగా ఇందులో బాగా కలిసిపోయి ఇంకొంచెం నీళ్లు మొత్తము డ్రైగా అయిపోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, మన బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి బీట్రూట్ హల్వాని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ బీట్రూట్ హల్వాలో బీట్రూట్, పాలు, బెల్లము మన హెల్త్కి చాలా మంచివండి. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.